Hello guys, welcome to my channel Freestyle Fishers. ఈరోజు అయితే మనం అశుభాయ్ పంపించిన పార్సల్ తీసుకొని వచ్చేసినాము. చూద్దాం ఏమేం ఫ్రాక్స్ ఏమేం ఫ్రాక్స్ పంపించిండు, ఏం సంగతి అనేది చూద్దాము. వాటితో కూడా క్యాషింగ్ చేసి చూద్దాము. కొర్రమట్టలకు చాలా బాగా వర్కౌట్ అవుతున్నాయి అని చెప్పిండు అన్న. ఏంటంటే అశుభాయ్ వాళ్ళ ఛానల్ ఉంది ఏపీ ఫిషింగ్ స్టోర్ అని, అన్నది స్టోర్ కూడా ఉంది. ఆయన దగ్గర ఆర్డర్ పెట్టుకుంటే మంచి మంచి ఫ్రాక్స్ వస్తాయి. అది చూసి నేను ఆర్డర్ పెట్టినా, ఏమొచ్చినాయి చూపిస్తాను మీకు. తల్లి ఇంత పెద్ద బాక్స్ పంపించిండు, వీళ్ళు ఏమున్నాయి ఏమో చూడాలి ఇక. చూడండి గాయస్, ఇప్పుడైతే మనం దీన్ని ఓపెన్ చేద్దాం. ఈ ఓపెన్ చేసే టైంలో మన కొత్త ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మంచి మంచి చేద్దాము. చలో ఇప్పుడైతే మనం బాక్స్ ఓపెన్ చేసుకుందాం. ఎడికెళ్ళి ఓపెన్ చేసుకుందాం అర్థమవుతలేదు. ఇగో ఇది అనమాట ఏపీ ఫిషింగ్ స్టోర్. ఈ నెంబర్కి మీరు ఆర్డర్ పెట్ ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే ఆయన అన్ని డీటెయిల్స్ ఇలా పెడతాడు. ఇళ్ళకెళ్ళి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పలమనేరు, చిత్తూరు డిస్టిక్ పలమనేరు దగ్గర ఉంది స్టోరు. మీరు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మీకు ఆల్ ఓవర్ ఇండియా ఏడైనా సరే మీరు ఆర్డర్ పెట్టుకోండి, మీకు పోస్ట్ చేస్తాడు. ఈ మ్యాక్సిమం టూ రెండు రోజుల నుంచి మూడు రోజులు వచ్చేస్తుంది. చలో ఇప్పుడైతే మనం ఓపెన్ చేసుకున్నాం. అర్థమవుతలేదు ఎడికెళ్ళి ఓపెన్ చేయలేదు. అసలు చాలా గట్టిగానే చేసి పంపించిందిగా. తల్లి ఫ్రాక్స్ చూడరా నాయనా, కుప్పలు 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 పడ్డది. ఇగో అన్న చూడండి, మనకు ఆల్ the best కూడా పంపించిండు. ఇది వేసి చూపించాలా ఎట్లా పడితే ఏం సంగతి అనేది మీకు కూడా చూపిస్తా. చలో ఏమేమి ఫ్రాక్స్ వచ్చినాయి చూద్దాం. నాయన ఫైర్ ఫాక్స్లో ఇగో ఇది మౌస్ ఫ్రాక్ అనమాట, ఫైర్ ఫాక్స్. దేన్ని చూసి నేను ఫుల్ అట్రాక్ట్ అయినా, దేని గురించే పెట్టినా. చూద్దాం ఇవి కూడా అన్నీ ఎట్లా వస్తాయి ఏం సంగతి అనేది.
ఇది ఒక క్లాసిక్ ఫ్రాగ్, ఇది బ్లాక్లా పెద్దది. ఇది ఎంత దూరం వేసినా పోతాయా పోవా, ఒకసారి క్యాష్ చేసి చూద్దాం. ఇగో ఇక్కడ అన్ని sixty five mm size, sixteen point five grams అంట. ఇది పెద్ద ఫ్రాగ్. సేమ్ కలర్లో రెండు వెరైటీల ఫ్రాక్స్. అమ్మ నాయన, చూపిరా కొంచెం దగ్గరగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రాక్స్ అవి అయితే అవి మీకు అన్నీ ఓపెన్ చేసి చూపిమన్నా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తా. చలో అన్నీ ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇవి మంచి ఒరిజినల్ ఫ్రాక్స్ అనమాట. ఇవి మనకైతే ప్రజెంట్ చాలా కాపీ పీసులు వస్తున్నాయి. ఒరిజినల్ ఇట్లా చూస్తే మీకు అర్థమైపోతుంది. రబ్బర్ కూడా చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి ఇవి. ప్యాకింగ్ కూడా చాలా గట్టిగా ఉన్నారు. ఇదిగో చూడండి, రబ్బర్ చూడండి ఎంత మంచిగా ఉందో. హుక్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. అట్లా అందుకుందంటే కథం, దన్మని వేసుకుంటుంది నోట్ల. ఓకే గాయస్, చూద్దాం. ఇలా ప్రస్తుతానికైతే మనం ఇగో ఈ ఫ్రాక్ చూసి మనం టెంప్ట్ అయినాం కాబట్టి ఒకసారి వేసి చూద్దాం ఏ ఎట్లా వస్తుంది ఏం సంగతి అనేది. ఒక్కొక్కది ఒక్కొక్క మోడల్ తీసుకుందాం. ఇది ఒకటి, ఇదొకటి, ఇది ఒక పెద్ద ఫ్రాగు. ఇవన్నీ ఇప్పుడు మీకు వేసి చూపిస్తా, క్యాస్టింగ్ ఎట్లా వస్తాయి ఏం సంగతి అనేది, అసలు వాటర్ మీద ఎట్లా వస్తాయి అనేది చూపిస్తా మీకు. ఓకేనా గాయస్? చలో అప్పటి వరకు మనం మిషన్ రెడీ చేసుకుందాము. చేపల బరిగొడ్లారా అయ్యా అట్లా ఎగురుతున్నాయి. ఈ స్టిక్ అయితే ఎన్ని రోజుల నుంచి ఇరగొడదామని చూస్తున్నా కానీ ఇరుగుతూనే లేదు. ఇది ఇది ఇరిగితే కొత్త కొత్త స్టిక్ కొనుక్కోవాలి ఇక మనం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారో కొంచెం కామెంట్లో పెట్టండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇస్తా. నాకు కూడా తెలియదు ఆ వీడియో ఎంతవరకు వెళ్తుంది ఏం సంగతి అనేది.
చలో మనం అయితే ఇప్పుడు ఫస్ట్ వైట్ కలర్ ఫ్రాగ్ వేసుకున్నాం. టైల్స్ ఇంత పెద్దగా ఉన్నప్పుడు కొంచెం కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ టైల్స్ పట్టుకున్నాయి అంటే మళ్ళీ నెక్స్ట్ టైం వేసినప్పుడు మళ్ళీ పట్టుకోదు. సో కొంచెం మనం టైల్స్ కట్ చేసుకుందాం. మరీ దగ్గరే కట్ కట్ చేసుకోవద్దు, మరీ దూరం కట్ చేసుకోవద్దు, మీడియం కట్ చేసుకోండి. కాళ్ళ లాగుంటే చాలు. చలో చూసిర్రు కదా, నేను జస్ట్ మీకు చూపించడం కోసమే ఇది చేస్తున్నా. చూసారా, సీసం కూడా చాలా స్టాండర్డ్, డైరెక్ట్ గమ్ వేసే వచ్చింది. బయటికి వెళ్ళా చూడండి. ఓకేనా? చలో చూద్దాం రండి క్యాస్టింగ్ చేసి. మంచి అలల్లో కూడా బాగానే కనిపిస్తుంది ఫ్రాగ్ అయితే. అక్కడ చూపిరా కొద్దిగా ఫ్రాగ్ చూపి, చలో దగ్గర చూపిద్దాం. అలా చూడండి ఫ్రెండ్స్, అట్లా వస్తుంది అనమాట అలల్లో. కొంచెం లాంగ్ చేసి చూపిస్తాను ఆగండి. ఫ్రాగ్ వెయిట్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంది. కనిపిస్తుందా? చూసారుగా ఫ్రెండ్స్, మీకు అమ్మో బురద బురదలో కాలేసేసినాం. చూసుకోవాలి కింద పైన అన్నీ చూసుకోవాలి మనం ఎప్పుడైనా.
ఇక చూడండి, మీకు ఈ ఫ్రాక్స్ మీకు నచ్చినట్టయితే కంపల్సరీ మీరు ఆర్డర్ పెట్టుకోండి. నేను కూడా చెప్తా మన కస్టమర్లకి కొంచెం తక్కువలో అయ్యామని. ఆర్డర్ పెట్టుకోండి, అన్ని మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. కాకపోతే ఇవి మాత్రం original quality, original frocks, duplicate కాదు ఇవి. మీకు వీటి మీద నేను కొరమటలు కూడా కొట్టి చూపిస్తా, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా అవి. ఓకేనా గాయస్? అప్పటి వరకు మీరు ఏం చేస్తారంటే మన పాత వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గాయస్? See you.